Audio Jungle.
Welcome to Waves Media. సమాజ శ్రేయస్సు కోసం లక్ష్యంతో పనిచేసే పాత్రికేయులకు మెరుగైన వైద్య సౌకర్యాలు అందుబాటులో ఉండాలని ఏపీయూడబ్ల్యూజే గుంటూరు జిల్లా అధ్యక్షులు ఎస్ఎన్ మీరా అన్నారు. గురువారం ప్రత్తిపాడు నియోజకవర్గ ఏపీయూడబ్ల్యూజే సర్వసభ్య సమావేశం ఏహెచ్ఎఫ్ కళ్యాణ మండపం ప్రాంగణంలో జరిగింది. నియోజకవర్గ అధ్యక్షులు జోగి ఆనందబాబు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో గుంటూరు లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారు ఇచ్చిన యాభై రెండు మంది పాత్రికేయులకు హెల్త్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారు అందించిన ఈ హెల్త్ కార్డులు జర్నలిస్టులకు ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పారు. అనారోగ్య కారణాలతో బాధపడుతూ ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న సభ్యులు ఈ హెల్త్ కార్డుల ద్వారా రాయితీతో కూడిన వైద్యం చేయించుకునే అవకాశం ఉందని చెప్పారు. జర్నలిస్టుల సమస్యలను గుర్తించి వారికి హెల్త్ కార్డులు మంజూరు చేసిన లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ యాజమాన్యానికి డాక్టర్ లలిత గారు, డాక్టర్ రాఘవ శర్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ప్రత్యక్షం అయ్యారు నాకు. అట్లాగే గుంటూరులో ఇంకొక సందర్భంగా పోతే అక్కడ అక్కడ ఉన్నారు. ఇంకొక ఫ్రెండ్ శ్రీధర్ రెడ్డి అక్కడ పోతే చైనా, is from China అన్నమాట. సిక్స్టీన్ ఇయర్స్ అక్కడ పని చేస్తే అతనికి ప్రతి ఒక్కరు నా ఫ్యామిలీ ఫ్రెండ్, మా ఫ్యామిలీ ఫ్రెండ్.
షరీఫ్ గారు, ప్రకాష్ గారు, రాజేశ్వరరావు గారు.
మనం తలుచుకుంటే అయ్యింది కాదు. మన యూనియన్ పేరు తెలుసుకున్న తర్వాత మన రాష్ట్ర నాయకత్వం, ఐజీవీ నాయకత్వం, మన చరిత్ర మొత్తం, మనం కార్మిక శాఖ ప్రతి ఏటా మనం సబ్మిట్ చేస్తున్న మన లిస్ట్ ఇవన్నీ చూసిన తర్వాత పది సంవత్సరాల నుండి ఆ లలితా వాడితో మనకున్న సంబంధాన్ని బట్టి వాళ్ళు మనకిస్తున్న రాయితీలు రావడానికి కూడా మన రాష్ట్ర నాయకత్వాన్ని, ఐజీవీ నాయకత్వాన్ని, లోకల్ నాయకత్వాన్ని మొత్తాన్ని కూడా ఈ సభ ద్వారా వాళ్ళని అందరినీ కూడా అభినందిస్తున్నాము. వారందరి కరతాళ ధ్వనులతో అభినందించండి. వ్యక్తి ఎప్పుడు ముఖ్యం కాదు. వ్యక్తి ఎప్పుడు ముఖ్యం అవుతాడంటే ఒక వ్యవస్థ, ఒక సంస్థ ఉన్నప్పుడు ఆ వ్యవస్థ, ఆ సంస్థే ముఖ్యం. వ్యక్తి ఒంటరిగా ఉన్నప్పుడు వ్యక్తి గొప్పవాడు, వ్యక్తి శక్తి గొప్పది. తర్వాత ఒక సమైక్యగా మొత్తం ఒక ఒక యూనియన్గా.
మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముందుగా సభపైన ఆసీనులైనటువంటి పాత్రికేయులకు, పత్రికా విలేకరులకు మరియు ఇక్కడ నా ముందు కూర్చున్నటువంటి కాన్స్టిట్యుయెన్సీ వర్కింగ్ జర్నలిస్టులందరూ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ముందుగా సబ్జెక్ట్ వచ్చే ముందు ఒక రెండు